భారత ప్రభుత్వ రంగ జీవిత బీమా సంస్థ ఎల్ఐసి నిధుల మళ్లింపు విషయంలో కేంద్ర ఆర్థిక శాఖ రంగంలోకి దిగినట్లు అమెరికన్ పత్రిక the Washington post సంచలన కథనం ప్రచురించింది. అదానీ గ్రూపులో ఎల్ఐసి పెట్టుబడులకు సంబంధించి కేంద్రం నుంచి ఒత్తిళ్లొచ్చాయని ఈ కథనం పేర్కొంది. అయితే ఈ వ్యాఖ్యలను ఎల్ఐసి వెంటనే ఖండించింది. ఎల్ఐసి నుంచి ఏకంగా 34,251 కోట్ల రూపాయల నిధుల కోసం ప్రతిపాదనలు సిద్ధం చేసినట్లుగా వార్తలు వస్తున్నాయి. అమెరికన్ పత్రిక the Washington పోస్టులో ప్రచురించిన సంచలన కథనం ప్రకారం అదానీ గ్రూపులో పెట్టుబడి పెట్టేందుకు ఎల్ఐసిపై కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తెచ్చిందనే ఆరోపణలున్నాయి. అంతేకాదు, అదానీ గ్రూపులో పెట్టుబడి పెట్టడం ముప్పుతో కూడుకున్నదని తెలిసినప్పటికీ కేంద్రం ఒత్తిడితోనే ఈ పెట్టుబడులకు ఆమోదం లభించిందని ఆ కథనం పేర్కొంది. విదేశీ బ్యాంకులు అదానీ గ్రూపుకు రుణాలు ఇవ్వడానికి నిరాకరించినందువల్లే దేశీయ సంస్థ అయిన ఎల్ఐసి నిధులను మళ్లించే ప్రయత్నాలు జరిగాయని the Washington post తన కథనంలో ఆరోపించింది.